హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను బాగున్నాను. మనమందరం హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన ఇంట్లో ఒక చిన్న వ్లాగ్ అండి. నేను అనుకోకుండా చేస్తున్నాను ఇది. అది సరే మీకు కూడా చూపించాలని చెప్పి చేస్తున్నాను అనమాట. చాలా చాలా రుచిగా ఉంటుందండి. మనం అప్పటికప్పుడు కలుపుకునే దోశలు, అట్లు, ఏదైనా అట్లు అనుకోండి, శనగపిండి అట్లు చాలా చాలా రుచిగా ఉంటుంది, సూపర్గా ఉంటుందన్నమాట. పిండి కలుపుకునే విధానం చెప్తాను నేను. 2 ఉల్లిపాయలు తీసుకోండి. 2 ఉల్లిపాయలు చాలా సన్నగా కట్ చేసుకోవాలి ఉల్లిపాయలు. అలాగే ఒక గుప్పెడు కరివేపాకు కూడా చాలా సన్నగా కట్ చేసుకోవాలి. నేనైతే చాపర్లో వేసేసుకున్నానండి. ఉల్లిపాయలు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, అలాగే వాము, పసుపు, ఉప్పు ఇవన్నీ కూడా నేను చాపర్లో వేసుకుని సన్నగా చేసేసుకున్నానండి. ఆ చేసుకున్నవి పక్కన పెట్టుకున్నాను. ఒక కప్పుతో ఒకప్పుడు శనగపిండి తీసుకున్నాను, ఒక కప్పుడు బియ్యపిండి తీసుకున్నాను. ఆ రెండు తీసుకుని ఏమైనా నేను చాపర్లో వేసుకుని ఉన్నాయి కదండి, అవన్నీ కూడా ఉల్లిపాయ ముక్కలు అవన్నీ కూడా ఆ పిండిలో వేసేసి బాగా చేత్తో మెత్తగా పిసికేసాను. పిసికిన తర్వాత నీళ్ళు సరిపడా నీళ్ళు పోసుకుని ఆ దోశల పిండిలాగా కలుపుకోవాలి. ఇంకా కొంచెం పలుచగా కలుపుకున్నా పర్వాలేదు, మీ మీ ఇష్టాన్ని బట్టి. కొంచెం లావుగా అయినా లావుగా వచ్చేటట్టు అయితే కొంచెం చిక్కగా కలుపుకోండి, కొంచెం పలుచగా అయితే కొంచెం పలుచగా వస్తాయి అన్నమాట అట్లు. సారీ, అలా కలిపేసేసుకుని ఇంకోండి ఇట్లా అట్లు వేసేసుకోవడమే. దీంట్లో సోడా కానీ ఏమీ వేయాల్సిన అవసరం లేదండి. సోడా వేయాల్సిన అవసరం లేదు, ఇంకో నానబెట్టాల్సిన పని లేదు. మనం కలిపేసుకునేది అప్పటికప్పుడు వేసేసుకునేది. చాలా చాలా రుచిగా వచ్చాయండి, సూపర్గా ఉంటాయన్నమాట. ఎప్పుడైనా మీకు పకోడీలు తినాలి అనిపిస్తుంది అనుకోండి, డీప్ ఫ్రై చేసినవి తినద్దు అనుకుంటారు, ఇప్పుడు బరువు తగ్గే ప్రోగ్రాంలో ఉంటారు, వెయిట్ లాస్ జర్నీలో ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి హెల్త్ కాన్షియస్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి ఇట్లా చేసుకోండి, చాలా చాలా రుచిగా ఉంటుందండి. పకోడీ తిన్న ఫీల్ వస్తుంది, చాలా బాగుంటుంది అనమాట. ఇంట్లో కూడా మంచి గుమగుమలాడే వాసన వస్తుంది. అయితే దీంట్లో మీరు ఉల్లిపాయలు వద్దనుకున్న వాళ్ళు అల్లం, పచ్చిమిరపకాయలు వేసుకుని వేసుకోండి. నేను ఇప్పుడు ఉట్టి రోజుల్లో వేస్తున్నాను కాబట్టి నేను ఉల్లిపాయ వేసి వేశాను. ఉల్లిపాయ వేసి చేస్తే ఒక్క రేంజ్లో ఉందండి, అద్దరిపోతుంది. శనగపిండి కడుపు నొప్పి వస్తుంది అనుకునే వాళ్ళకి వాము వేసుకోండి. నేనైతే వాము వేసుకున్నాను. మీ ఇష్టం, జీలకర్ర అయినా వామైనా వేసుకోండి. వాము వేసుకుంటేనే శనగపిండికి టేస్ట్ ఇంకా అద్దరిపోతుంది అనమాట. ఇలా నేను కలిపిన ఈ పిండికి ఒక 4 అట్లయితే అయినాయండి. 4 అట్లు చక్కగా నేను ఒకదాని తర్వాత ఒక అట్లు వేసేసుకుని ఈ ప్లేట్లో పెట్టేసుకున్నాను. రుచి మటుకు సూపర్గా ఉందండి. ఇది వేసిన తర్వాత నేను వరుస వరుసగా రోజు విడిచి రోజు, రోజు విడిచి రోజు కూడా వేశాను. వరుసగా ఇప్పుడు 3 సార్లు వేశాను అనమాట. చాలా మీకు పిండి కొంచెం పలుచగా కలుపుకుంటే పలుచగా కూడా వస్తాయండి. చాలా అస్సలు చుట్టుకుపోవడం అనేది ఉండదు, చక్కగా చాలా పలుచగా వస్తాయన్నమాట. బాగా వస్తుంది. బియ్య పిండి కలిపితే కొంచెం మీకు అంటే మీకు దోశ మెత్తగా రావాలంటే కొంచెం బియ్య పిండి ఎక్కువ వేసుకోండి.
మెత్తగా రావాలంటే శనగపిండి ఎక్కువ వేసుకోండి, కరకర రావాలంటే కాస్త బియ్యపిండి ఎక్కువ వేసుకోండి అన్నట్టు చెప్పడం మర్చిపోయింది. మనకి పెసరట్ల కంటే కూడా ఈ అట్లు చాలా బాగుంటాయండి. అన్నంలోకి ఎంత బాగున్నాయో తెలుసా? మనం అన్నంలోకి పెసరట్లు వేసుకుంటాం చూసారా, అలాగే ఈ శనగపిండి అట్లు వేసేసుకుని అన్నంలో తినేసారే అనుకోండి, అద్భుతమైన రుచిగా ఉందండి, చాలా బాగుంది. నేను ఈ మధ్యన తరచూ వేస్తున్నాను అనమాట ఈ అట్లు. ఆయిల్ కూడా చాలా తక్కువ ఆయిల్తోటే చేస్తున్నానండి. మనం అట్టు వేసిన తర్వాత చక్కగా ఇలా మూత పెట్టేసామే అనుకోండి, ఆ ఆవిరికి అది మగ్గిపోతుంది అనమాట. చక్కగా చాలా చాలా రుచిగా ఉంది నాకైతేను. ఎలా ఉంది, నచ్చిందా మీకు? నచ్చితే మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ అన్నీ మన ఛానల్లో వస్తూ ఉంటాయి. తప్పకుండా వీడియో చూసి మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, చూసారా కరివేపాకు ఎంత వేసానో, చక్కగా అదంతా చుట్టూతా కరివేపాకు కనిపిస్తుంది చూడండి. గ్రీన్ గ్రీన్గా ఉంది కదా కలర్గాను, అదంతా కరివేపాకేనండి. చాపర్లో వేసుకుంటే చక్కగా బాగా మెత్తగా అయిపోకుండా అలా చిన్న చిన్నగా ముక్కలు ముక్కలుగా వస్తుంది అనమాట. నచ్చిందా? అయితే లైక్ చేయండి. బాయ్.